మెదక్ జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయంలో జిల్లా ఎస్పీ బాలస్వామి ఐపీఎస్ ఆధ్వర్యంలో నూతనంగా పోలీస్ కానిస్టేబుల్ గా ఎంపికై శిక్షణార్థం వివిధ ట్రైనింగ్ సెంటర్లకు వెళ్తున్న నూట యాభై రెండు మంది ఎస్సీ టీపీసీసీకి శిక్షణ కానిస్టేబుళ్లకు కిట్ ఆర్టికల్స్ పంపిణీ చేసి శిక్షణకు పంపించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ మెదక్ జిల్లా పోలీస్ శాఖకు కీర్తి ప్రతిష్టలు తీసుకువచ్చే రీతిలో విజయవంతంగా శిక్షణ పూర్తి చేసుకోవాలని ట్రైనీ కానిస్టేబుళ్లకు సూచించారు. నేటి పరిస్థితులకు తగ్గట్లుగా ప్రజలకు సేవలందించే రీతిలో ట్రైనీ కానిస్టేబుళ్లకు శిక్షణ సమయంలో మానసికంగా, శారీరకంగా, అలాగే వివిధ అంశాలపై అవగాహన కల్పించే తరహాలో శిక్షణ అందజేయబడుతుందని తెలియజేశారు.
ఓకే, మెదక్ జిల్లా నుంచి తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్కి సెలెక్ట్ అయిన మీ అందరికీ కూడా మెదక్ జిల్లా పోలీస్ తరఫున శుభాకాంక్షలు. ఈ రోజు నుంచి, అంటే రేపటి నుంచి నెక్స్ట్ తొమ్మిది నెలలు మీరు కఠోర శ్రమతో మీ ట్రైనింగ్ పూర్తి చేసి మెదక్ జిల్లాకి All the best.
Good morning అందరికీ. ఓకే, మెదక్ జిల్లా పోలీస్ వారి తరఫున మీ అందరూ మెదక్ జిల్లా పోలీస్ సెలెక్ట్ అయినందుకు శుభాకాంక్షలు తెలుపుతున్నాను. రాబోయే తొమ్మిది నెలలు మీరు బాగా కష్టపడి ట్రైనింగ్ విజయవంతంగా పూర్తి చేసుకొని మెదక్ జిల్లా పోలీసులో వర్క్ చేయడానికి అందరూ క్షేమంగా వస్తారని ఈ సందర్భంగా అందరికీ గుడ్ లక్ చెప్తూ.